ఈరోజు నన్ను బిర్యానీ భయపెట్టింది. Hello guys, welcome back to my channel. NenuNaYeshalu. ఈరోజు ఆఫీస్ అయ్యే టైంకి ఫుల్ వర్షం వస్తుంది. సో ఈ చల్లటి వాతావరణంలో నాకు వేడి వేడిగా ఏమైనా తినాలనిపించి స్ట్రీట్ ఫుడ్కి అయితే ఈరోజు వెళ్ళిపోతున్నాం గాయస్. సో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంత వర్షంలో కూడా చాలామంది తింటున్నారు. సో మనం కూడా ఒక మంచి తిందాం. ఇక్కడ వేడి వేడిగా పొగలు వస్తుందని చెప్పి అరకు బొంగు బిర్యానీ అంట గాయస్. సో ఇది టేస్ట్ చేద్దామని ఇక్కడైతే ఆగామన్నమాట. ఒక బిర్యానీ చెప్పాము. చూడండి గాయస్, ఇది ఎలా కుక్ చేస్తున్నారో. కింద ఫుల్ మంట వస్తుందన్నమాట. పైన అన్నీ మంచిగా కుక్ అయితే అనుకుంటా. ఇలా వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి పక్కన నుంచి ఉంటే భలే భలే ఉంది. అండ్ ఇక్కడే కూర్చుని తినడానికి మనకి స్టూల్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ బిర్యానీ కాస్ట్ వచ్చేసి 200 రూపీస్. సో మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, వేడి వేడిగా పొగలొస్తుంది. సో అక్కడ కాల్చి ఇక్కడికి తీసుకొచ్చి మనకి సర్వ్ చేస్తారనమాట. ఫైనల్గా మన బిర్యానీ మన చేతికైతే వచ్చింది గైస్.
అండ్ వీళ్ళ speciality without oil and without water cook చేస్తారంట గైస్. సో మనం ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం.
ఫస్ట్ నేనైతే సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను గైస్, ఎందుకంటే బిర్యానీ ఆర్డర్ చేస్తే వీళ్ళు బియ్యం ఇచ్చారు గైస్. అస్సలు బాగాలేదు, the worst అనమాట. ఇప్పటి వరకు నేను తిన్న ఫుడ్లో ఇంతకు మించి వరెస్ట్ నేను ఇప్పటి వరకు టేస్ట్ చేయలేదు.
ఆ రెండు ముద్దలు తప్ప మూడో ముద్ద తినడానికి ధైర్యం చేయలేదు గైస్. 200 వేస్టెడ్. నాకైతే అస్సలు నచ్చలేదు.
నెక్స్ట్ ఇంక ఇక్కడ చాలామంది క్రౌడ్ ఉన్నారు. మేబీ ఇక్కడ టేస్ట్ బాగుంటుందేమో అని చెప్పి మోమోస్ అయితే ఆర్డర్ ఇచ్చాం గైస్. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి 140 రూపీస్ గైస్, 6 పీసెస్. ఇవి ఫ్రైడ్ మోమోస్, చూడ్డానికి అయితే బాగున్నాయి మరి. అండ్ ఇక మైనస్ వాళ్ళు ప్యాకెట్లో ఇచ్చారనమాట. సో ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఇవి ఎలా ఉన్నాయో. 6 పీసెస్ 140 రూపీస్ అంటే ఎక్కువ కాస్ట్ అని నా ఫీలింగ్. చూడ్డానికైతే మంచిగానే కుక్ అయినట్టు అనిపిస్తుంది. అండ్ ఇంకా టేస్ట్ చూస్తే ఓకే ఓకే యావరేజ్గా ఉంది. అంత ఎక్సలెంట్ కాదు, అంత వర్స్ట్ అని చెప్పలేము. బొంగులో బిర్యానీ కంటే డెఫినెట్లీ బాగుంది. బట్ ఇది కూడా ఓకే ఓకే యావరేజ్గా ఉంది. ఏది తిన్నా బాగోట్లేదు గైస్, అయినా కానీ ఏదో ఒకటి తినాలనే కోరిక అయితే అలాగే ఉంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మ్యాగీ ట్రై చేద్దామని చెప్పి మ్యాగీ అయితే ఆర్డర్ ఇచ్చాం గైస్. సో ఇంకా వేడివేడిగా ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడో మీకు చెప్పలేదు కదా, ఐటీసీ కోహినూర్ ఆపోజిట్లో గైస్. ఆపోజిట్లో ఇలా స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదా, అక్కడ ట్రై చేశాను అనమాట ఇవన్నీ నేను. యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ రీల్స్ చేస్తారు కదా ఫుడ్ మీద, ఇక్కడ చాలా బాగుంది అక్కడ చాలా బాగుందని. సో నాకు ఈరోజు తెలిసి వచ్చింది ఏంటి అంటే వాళ్ళు చెప్పేవన్నీ అస్సలు నమ్మకూడదని. సో మీరు కూడా అస్సలు నమ్మకండి. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, ఇక్కడ ఫుడ్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. మేబీ ఈ మ్యాగీ బాగుండొచ్చు because it's a routine item కాబట్టి.
ఈ ప్లేస్కి రావడానికి కారణం కూడా నేను ఆ రీల్స్ చూసి మోసపోయాను గైస్. ఇక్కడికి వచ్చినాకే తెలిసింది ఆ రీల్స్ నమ్మకూడదని. సో నాలాగే మీరు కూడా మోసపోకండి.
ఇక్కడ ఫుడ్తో కంపేర్
చేస్తే మాదాపూర్లో బాగుంటుంది గైస్ స్ట్రీట్ ఫుడ్, అండ్ కాజాగూడలో కూడా బాగుంటుంది. ఇక్కడైతే అస్సలు నచ్చలేదు. ఇంకా మ్యాగీ కూడా లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసింది గైస్. ఇదైతే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది, because మంచిగా కుక్ చేశారు. ఏంటేంటో మసాలాలు వేసారు, ఎగ్ వేసారు అండ్ లాస్ట్లో కొత్తిమీర కూడా వేసారు గైస్. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. సో మనకి ఇచ్చేస్తున్నారు. ఫైనల్గా మన చేతికి అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో నేను మీకు చెప్తాను. ఇంకా టేస్ట్ గురించి చెప్పాలంటే ఇది కూడా యావరేజ్గా ఉంది గైస్. నాకైతే అంతేం నచ్చలేదు. అండ్ కాస్ట్ అయితే 50 రూపీస్. ఇక్కడ కాస్ట్లన్నీ ఎక్కువ ఉన్నాయి కానీ టేస్ట్లు మాత్రం అస్సలు రీచ్ అవ్వట్లేదు గైస్. నాకైతే ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ అస్సలు నచ్చలేదు. If you want to try here, you can try at your own risk.